ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
మే నెల నాలుగవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. భూకంపం మూలంగా గతంలో స్థానాలు తప్పిన కొండల్లో గుండా మనం వెళ్తే మనకు తెలుస్తుంది. అల్లకల్లోలం జరిగిపోయిన వెంటనే మనోజ్ఞమైన నెమ్మది అలుముకుంటుందని, అస్తవ్యస్తంగా కూలిపోయిన బండరాళ్ల క్రింద ప్రశాంతమైన సరస్సులు పలకరిస్తాయి. ఆ బండరాళ్ల నీడల్లో నీటి తుంగ మొదలైన అనేక విధాలైన జలవల్లులు మొలకలెత్తుతాయి. నాశనం జరిగిపోయిన తరువాత బాధాకరమైన జ్ఞాపకాల సమాధుల మీద సరిక్రొత్త రూపుదిద్దుకుంటుంది. దాని ఆలయ శిఖరం తెల్లగా తుఫాను వెలసిన మసక కాంతుల్లో దేవుని వైపుకి రక్షణ కోసం అర్రులు చాస్తున్నట్లు ఆకాశం వైపుకి చూస్తుంటుంది. భూమి పునాదులు ఆయన చేతిలో ఉన్నాయి. పర్వతాల గాంభీర్యం ఆయనదే. భూకంపం కల్పించి ఆయన భూమిని దున్నాడు. లోతుగా నెర్రెలు చేసి గాయపరిచాడు. నిద్రపోయే మైదానాలు ఉలిక్కిపడ్డాయి. కొండలు బండలు ఎగిరెగిరి పడ్డాయి. పర్వతాలకి తెలుసు దైవ రహస్యం, అనాదిగా మదిలో దాచుకున్న సత్యం. దేవుని శాంతి ఉంటుంది నిత్యం. ఇదే వాటి విశ్రాంతికి ఆధారం. అందాన్ని వాటికి కిరీటంగా పెట్టాడు. తన కృపకు అవే జన్మస్థానాలు. తన ఉదయాన్ని వాటిపై వెలిగించాడు. చేశాయవి సంధ్యాకాంతిలో స్నానాలు. కొండగాలి వాటికి వార్తాహరుడు. సుడిగాలులు కేంద్రం నుండి వచ్చే సమాచారాలు. కారుమబ్బు వర్షపు ధారలు ప్రేమగీతాలు. లోయల్లో ధ్వనించి వ్యాపించే సంగీతాలు. సెలయేళ్లను లాలించే తూగుటియ్యల, మబ్బు తునకలను నిద్రపుట్టే జోల. కల్లా కపటాలెరుగని కొండజాతులకి ఇల్లు వాకిలి కొండ చర్యలు. నగరాల్లో వేసారిన నాగరికులు ఆరాధిస్తారు పర్వతాల పవిత్ర స్థలాల్లో. అటూ ఇటూ సంచరిస్తూ అందరి దేవుడే అలరిస్తాడు తన ఆదరణతో. పర్వతాల ప్రశాంతతలోని రహస్యం వినండి. వాటి అణువణువులో నిండిన అందాన్ని కనండి. శ్రమలు విరుచుకుపడ్డప్పుడు, కష్టాలు ముంచుకొచ్చినప్పుడు దేవుడు తన పర్వతాలను తన నాగలితో దున్నుతున్నాడని, కృపా సమృద్ధి బీజాలను విత్తనున్నాడని నిత్యమైన ఆయన శాంతిని తలచి తత్తరపాటును మానండి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, నువ్వు గాయం చేసే దేవుడివి, గాయాన్ని మాన్పే దేవుడు ప్రభువా. అందును బట్టి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ తండ్రి, మాకు ప్రభువా వచ్చే ప్రతి ఒక్క శ్రమ కూడా ప్రభువా మమ్మల్ని సరిచేయటానికి అని చెప్పి శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచితిని, అయితే ఇప్పుడు నీ వాక్యాన్ని అనుసరించి నడుచుకొంచున్నానని చెప్పి భక్తులు అన్నట్లుగా తండ్రి దేవా, మేము కూడా మాకు శ్రమలు అనేది రాకపోతే ప్రభువా మేము త్రోవ విడిచే వారంగా, త్రోవ తప్పే వారంగా ఉంటామయ్యా ప్రభువా. అయితే నువ్వు మమ్మల్ని ప్రేమించి ప్రభువా మమ్మల్ని త్రోవలో పెడుతున్నందుకు నిన్ను స్తుతిస్తూ, శిక్షించైనా గాయపరిచైనా ప్రభువా మమ్మల్ని సరిచేస్తున్నందుకు నిన్ను స్తుతిస్తూ ఘనపరచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపమని వేడుకొంచున్నాం తండ్రి. ఎడారిలో సెలయేర్లు వింటున్న ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి అయ్యా. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం తండ్రి. అందరినీ రేపటి దినం కోసం సిద్ధపరచమని వేడుకొంచున్నాం తండ్రి. రేపటి దినం నిన్ను నీ సన్నిధానికి ప్రభా సకాలంలో వెళ్ళి నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరిచే వాళ్ళు ఉండటానికి సహాయం చేయండి అయ్యా. దైవ సేవకుల్ని సిద్ధపరచమని వేడుకొంచున్నాం ప్రభా. సంఘాన్ని పరిశుద్ధులందరినీ సిద్ధపరచమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, అలాగున ఎండలో ఎంతో విపరీతంగా ఉంటుండగా ప్రభా పగల ఎండ వేడి నుంచి నీ బిడ్డల్ని కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, అంతేకాకుండా ఎలక్షన్స్ కోసం ప్రభా ఆయా రాజకీయ నాయకులు అనబడే వాళ్ళందరూ కూడా తండ్రి ఈ యొక్క ఈ నిండు ఎండలో ప్రభా ఆయా వారు ప్రచారం చేస్తూ ఉంటుండగా ప్రభా ఈ మండు టెండలో వారికి నీ కృప కాపుదల భద్రత అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. పగలు ఎండ వేడి నుంచి వారిని కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. నీ చిత్తానుసారమైన నాయకుడిని మా దేశానికి ప్రధానిగాను మా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగాను నువ్వు అనుగ్రహించమని వేడుకొంచు. మేము కూడా ప్రభా జ్ఞానం చొప్పున ఆయా ఓటు వేయటానికి సహాయం చేయమని అలాగున సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.